డియర్ స్టూడెంట్స్, ఈ వీడియోలో మీరు విద్యుదయస్కాంత ప్రేరణ అనే భావన గురించి తెలుసుకుంటారు. ముఖ్యంగా విద్యు విద్యుదయస్కాంతత్వానికి సంబంధించిన ఫారడే నియమాలు, లెంజ్ నియమం, స్వయం ప్రేరణ, అన్యోన్య ప్రేరణ వంటి భావనలు తెలుసుకుంటారు. ఓకే, ఈ విద్యుదయస్కాంత ప్రేరణలో విద్యుత్ మరియు అయస్కాంతత్వాల మధ్య సంబంధం గురించి తెలియజేస్తుంది. ముఖ్యంగా విద్యుత్ క్షేత్రంలో విద్యుత్ ప్రవాహంలోని మార్పు వలన ఏ విధంగా అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది, లేదా అయస్కాంత అభివాహంలోని మార్పు వలన మనం తీసుకున్న తీగ చుట్టలో ఏ విధంగా విద్యుత్ ప్రవాహం జనిస్తుంది అనే విషయం మనకి ఈ విద్యుత్ అయస్కాంత ప్రేరణలో తెలియజేస్తుంది. ఈ పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా మనం ఆర్స్టెడ్ ప్రయోగం గురించి చూద్దాం. ఆర్స్టెడ్ ఏం చెప్తారంటే, ఏదైనా ఒక వాహకంలో విద్యుత్ ప్రవాహం ఉన్నట్లయితే ఆ వాహకం ఒక అయస్కాంత ద్విధ్రువం వలె ప్రవర్తిస్తుంది అని చెప్తాడు. అంటే విద్యుత్ ప్రవహిస్తున్న వాహకం చుట్టూ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. ఏ విధంగా అయితే ఒక అయస్కాంతం తీసుకున్నప్పుడు దానికి ఒక ఉత్తర ధ్రువం, ఒక దక్షిణ ధ్రువం ఏర్పడతాయో, ఒక విద్యుత్ ప్రవహిస్తున్న వాహకం కూడా ఒక ఉత్తర ధ్రువాన్ని దక్షిణ ధ్రువాన్ని కలిగి ఉండే ఒక అయస్కాంతం వల్లే ప్రవర్తిస్తుంది. అయితే ఈ అయస్కాంతం యొక్క దిశ ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం కోసం మనం ఆంపియర్ కుడి చేతి బొటనవేలు నియమాన్ని ఉపయోగిస్తాం. ఈ కుడి చేతి బొటనవేలు నియమాన్ని మనం అర్థం చేసుకోవడం కోసం ఈ పిక్చర్ మనకు ఉపయోగపడుతుంది. ఈ నియమం ఈ నియమం ఎందుకు ఉపయోగపడుతుందంటే విద్యుత్ ప్రవహిస్తున్న తీగలో ఏర్పడే అయస్కాంత క్షేత్రం యొక్క దిశను తెలుసుకోవడం కోసం ఉపయోగిస్తాం. మనం కుడి చేతి బొటన వేలుని ఈ విధంగా విద్యుత్ ప్రవహిస్తున్న దిశలో ఉంచినట్లయితే ఈ మిగతా వేలు కదిలే దిశ అయస్కాంత క్షేత్రాన్ని సూచిస్తుంది. ఈ విద్యుత్ ప్రవహిస్తున్న తీగ దిశ ఏదైతే ఉందో ఆ దిశలో మనం కుడి చేతి బొటన వేలు ఉంచినట్లయితే ఈ మిగిలిన చూపుడు వేళ్ళు, మిగిలిన వేళ్ళు ఏవైతే ఉన్నాయో నాలుగు వేళ్ళు, ఈ నాలుగు వేళ్ళు కదిలే దిశ మనకి అయస్కాంత క్షేత్రాన్ని సూచిస్తుంది. ఈ పటం ద్వారా మనం ఈ విషయాన్ని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఈ దిశ, ఈ బొటన వేలు దిశలో మనకి విద్యుత్ ప్రవహిస్తుంది, ఈ వేలు దిశలో మనకి అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది అని తెలుస్తుంది. అంటే ఇటువైపు ఇప్పుడు సౌత్, ఇటువైపు ఏమో నార్త్ మనకి ఏర్పడతాయి. ఓకే, ఇంకా విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటే ఏంటి? విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటే ఏంటి ఏంటంటే ఇక్కడ మనకి పటంలో రెండు బొమ్మలు కనిపిస్తున్నాయి. ఇది ఒక తీగ చుట్ట, ఇది ఒక సాధారణ దండ అయస్కాంతం. ఇప్పుడు ఈ అయస్కాంతం తీసుకున్నప్పుడు దీని చుట్టూ అయస్కాంత క్షేత్రం ఉంటుంది. అయస్కాంత క్షేత్రం అంటే కొన్ని అయస్కాంత బలరేఖలతో నిండి ఉండే ప్రదేశం. సో దీని చుట్టూ మనకి కొన్ని అయస్కాంత బలరేఖలు నిండి ఉంటాయి. ఇప్పుడు ఇటువంటి అయస్కాంతాన్ని దీని దగ్గర తీసుకొచ్చినప్పుడు, తీగ చుట్ట దగ్గర తీసుకొచ్చినప్పుడు ఈ తీగ చుట్ట ఈ అయస్కాంత క్షేత్రంలో ఉంటుంది.
అంటే ఈ అయస్కాంత అభివాహం ఈ తీగ చుట్టలోనికి ప్రవేశిస్తుంది. ఈ తీగ చుట్ట ఈ అయస్కాంతం తీగ చుట్ట దగ్గరగా ఉంటే ఈ అయస్కాంత అభివాహం ఎక్కువగా ఉంటుంది. దూరంగా వెళుతూ ఉంటే ఈ అయస్కాంత అభివాహం అనేది తగ్గుతూ ఉంటుంది. అంటే ఇక్కడ అయస్కాంత క్షేత్రాన్ని ముందుకి వెనక్కి జరపడం వలన ఈ తీగ చుట్టలో అభివాహంలో మనకి మార్పు వస్తూ ఉంటుంది. ఈ విద్యుత్ అయస్కాంత ప్రేరణ మనకి ఏం చెప్తుందంటే, ఇలా తీగ చుట్టుతో ముడిపడి ఉండే అయస్కాంత అభివాహంలో మార్పు వచ్చినట్లయితే ఈ తీగ చుట్టులో విద్యుత్ లేదా విద్యుత్ ప్రవాహము లేదా విద్యుత్ చాలక బలం అనేది ప్రేరేపించబడుతుంది అంటాం. దీన్నే మనం విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటాం. అంటే తీగ చుట్టుతో ముడిపడి ఉండే అయస్కాంత అభివాహంలో మార్పు వచ్చినట్లయితే, తీగ చుట్టుతో ముడిపడి ఉండే అయస్కాంత అభివాహంలో మార్పు వచ్చినట్లయితే ఆ తీగ చుట్టులో మనకి విద్యుత్ చాలక బలం ఏర్పడుతుంది. దీన్నే మనం విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటాం. ఒక రకంగా చెప్పాలంటే విద్యుత్ అయస్కాంత ప్రేరణ అనేది ఆయిర్స్టెడ్ ఏదైతే చెప్పిన విషయం ఏదైతే ఉందో దానికి విపరీతంగా చెప్పవచ్చు. ఆయిర్స్టెడ్ ప్రయోగం ఏంటి? ఏదైనా ఒక వాహకంలో విద్యుత్ ప్రవహిస్తున్నట్లయితే దాని చుట్టూ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. అంటే విద్యుత్ ప్రవాహం వలన అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. విద్యుత్ అయస్కాంత ప్రేరణలో ఏం చెప్తున్నాం మనం? అయస్కాంత క్షేత్రంలో ఈ అయస్కాంత క్షేత్రంలో మార్పు వలన దీంట్లో విద్యుత్ చాలక బలం అనేది ప్రేరేపించబడుతుంది. అంటే అక్కడ విద్యుత్ వలన అయస్కాంత క్షేత్రం ఏర్పడితే ఇక్కడ అయస్కాంత క్షేత్రంలో మార్పు వలన విద్యుత్ విద్యుత్ ప్రవాహం అనేది జనిస్తుంది అని చెప్తాం. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అయస్కాంతం కదులుతున్న ఈ అయస్కాంత క్షేత్ర ఈ అయస్కాంతము మరియు ఈ తీగ చుట్టల మధ్య సాపేక్ష చలనం వల్ల మాత్రమే ఇది సాధ్యపడుతుంది. ఈ రెండు స్థిరంగా ఉన్నట్లయితే దీనిలో ఎటువంటి దీనిలో అయస్కాంత అభివాహం ప్రవేశించినప్పటికీ కూడా దీనిలో ఎలాంటి విద్యుత్ చాలక బలం అనేది జనించదు. అంటే దీన్ని మనం నిర్వచనం చూసినట్లయితే తీగ చుట్ట మరియు అయస్కాంత అయస్కాంతాల సాపేక్ష చలనం వల్ల అయస్కాంత అభివాహంలో మార్పు వచ్చి తీగ చుట్టులో విద్యుత్ చాలక బలం ప్రేరితమవుతుంది. ఈ దృగ్విషయాన్నే విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటాం. దీన్ని మనకి మైకేల్ ఫారడే కనుగొన్నారు. ముఖ్యంగా ఈ ఉపయోగ ఈ విద్యుత్ అయస్కాంత ప్రేరణ మనం ఎక్కడ ఉపయోగించుకుంటామంటే ఈరోజు మనం ఉపయోగించే ఏసీ కరెంట్ ఏదైతే ఉందో ఈ ఏసీ కరెంట్ ఉత్పత్తిలో ఉపయోగించే మనం ఎలక్ట్రిక్ డైనమోల్లో ప్రధానంగా ఈ విద్యుత్ అయస్కాంత ప్రేరణ అనే భావాన్ని మనం ఉపయోగించుకుంటాం. అలాగే అన్ని ఎలక్ట్రానిక్ పరికరాల్లో ఉపయోగించే ఇండక్టర్లు, పరివర్తకాలు అంటే ట్రాన్స్ఫార్మర్లు ఇలాంటి వాటిలో కూడా మనం ఈ నియమాన్ని ఉపయోగించుకుంటాం. అలాగే ఈ విద్యుత్ అయస్కాంత ప్రేరణ అనగానే మనకు గుర్తొచ్చేది మైకేల్ ఫారడే పేరే. ఆయన మరి దీనికి సంబంధించి రెండు నియమాలు తెలియజేశారు. వాటిలో మనం విద్యుత్ అయస్కాంతత్వంలో ఫారడే నియమాలు అంటాం. ఇందులో మొదటి నియమం విద్యుత్ అయస్కాంతత్వం విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటే ఏంటో తెలియజేస్తుంది. మనం ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నట్టే ఫారడే నియమాల మొదటి నియమం ఏంటంటే ఒక వలయంతో ముడిపడి ఉన్న అయస్కాంత అభివాహంలో మార్పు వచ్చినట్లయితే ఆ వలయంలో విద్యుత్ చాలక బలం ప్రేరితమవుతుంది.
అంటే ఇక్కడ ప్రేరిత విద్యుత్ చాలక బలం అనేది ఉండాలంటే ఒక తీగ చుట్ట ఉండాలి, ఒక అయస్కాంతం ఉండాలి. ఆ తీగ చుట్ట మరియు అయస్కాంతాల మధ్య సాపేక్ష చలనం ఉండాలి. అంటే అయస్కాంతం కానీ తీగ చుట్ట కానీ ముందుకి వెనక్కి కదులుతుండాలి. అప్పుడు ఆ తీగ చుట్టుతో ముడిపడి ఉండే అయస్కాంత అభివాహంలో మార్పు వచ్చి తీగ చుట్టలో విద్యుత్ చాలక బలం అనేది ప్రేరితమవుతుంది. ఇది మొదటి నియమం. రెండో నియమం ఏం చెప్తుందంటే ఈ విద్యుత్ చాలక బలం పరిమాణం ఎంత ఉంటుంది దాని గురించి తెలియజేస్తుంది అనమాట. ఈ ప్రేరిత విద్యుత్ చాలక బలం అనేది దానితో ముడిపడి ఉన్న అయస్కాంత అభివాహంలో మార్పు రేటుకి అనులోమానుపాతంలో ఉంటుంది అంటాం. ఈ ప్రేరిత విద్యుత్ చాలక బలాన్ని మనం ఈ అనే అక్షరంతో చూపిస్తాం. ఇక్కడ E is equal to minus d phi by D T అంటాం. ఇక్కడ రుణ గుర్తు అనేది మనకి ఏం చెప్తుందంటే ఈ రెండు వ్యతిరేక దిశల్లో ఉంటాయని తెలియజేస్తుంది అనమాట. అంటే అయస్కాంత అభివాహంలో వచ్చే మార్పు ప్రేరితమయ్యే విద్యుత్ చాలక బలం మనం వ్యతిరేక దిశల్లో ఉంటాయి అనే విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. పై అంటే అయస్కాంత అభివాహం, దీన్ని బి ఇంటూ ఏ కింద నిర్వచిస్తాం. తీగ చుట్టలో ఒక తీగ చుట్టలో మనకి ఒకటే టర్న్ ఉన్నట్లయితే దీన్ని ఉపయోగిస్తాం. ఎన్ టర్న్స్ ఉన్నట్లయితే, ఎక్కువ చుట్లు ఉన్నట్లయితే అప్పుడు ఈ సూత్రం ఉపయోగిస్తాం. E is equal to minus N into d phi by D T. Okay, ఇప్పుడు మనకి తీగ చుట్టలో విద్యుత్ చాలక బలం అనేది ప్రేరేపించబడింది అని చెప్పుకున్నాం. దాని యొక్క పరిమాణం E is equal to minus d phi by D T అని నేర్చుకున్నాం. మరి ఈ విద్యుత్ చాలక బలం దిశ ఏమిటి అనే దాన్ని తెలియజేయడం కోసం మనకి లెంజ్ అనే ఒక నియమాన్ని ప్రతిపాదించారు. ఈ లెంజ్ నియమం దేనికి? తీగ చుట్టలో ఏర్పడే విద్యుత్ చాలక బలం యొక్క దిశ తెలుసుకోవడం కోసం ఉపయోగిస్తాం. ఈ లెంజ్ నియమం ప్రకారం వలయంలో ప్రేరితమయ్యే విద్యుత్ చాలక బలం లేదా విద్యుత్ ప్రవాహ దిశ అది జనించడానికి హేతువైన కారణాన్ని వ్యతిరేకించే విధంగా ఉంటుంది అంటాడు. తీగ చుట్టలో ప్రేరితమైన విద్యుత్ చాలక బలం ఏ దిశలో ఉంటుంది అంటే దీనిలో విద్యుత్ సవ్య దిశలో అయినా జనించవచ్చు, అపసవ్య దిశలోనైనా మనకి జనించవచ్చు, ఇలా అయినా ప్రేరేపించవచ్చు. ఎలా ఏ దిశలో జనిస్తుంది, క్లాక్ వైజా యాంటీ క్లాక్ వైజా అనేది మనకి దేని మీద ఆధారపడి ఉంటుందంటే అది జనించడానికి కారణమైన హేతు. ఇది దీనిలో విద్యుత్ చాలక బలం జనించడానికి కారణం ఏంటి? ఈ అయస్కాంత క్షేత్రంలో మార్పు. అంటే ఈ అయస్కాంత క్షేత్రంలో మార్పును వ్యతిరేకించే దిశలో ఉంటుంది అంటాడు. అంటే ఎలాగా, ఉదాహరణకి ఇక్కడ అయస్కాంతాన్ని ఇప్పుడు ఇటువైపు తీసుకొస్తున్నాం అనుకుందాం. అయస్కాంతాన్ని తీగ చుట్టు వైపు తీసుకొచ్చాం. తీగ తీగ చుట్టు వైపు తీసుకొచ్చామంటే ఏం చేస్తాం, దీని యొక్క అభివాహంలోని పెంచాం. దీని యొక్క అభివాహంలో మార్పు జరిగింది అంటే విద్యుత్ క్ష అయస్కాంత క్షేత్రాన్ని పెంచాం. కాబట్టి ఇందులో పుట్టే విద్యుత్ చాలక బలం లేదా విద్యుత్ ప్రవాహం అనేది ఎలా ఉంటుందంటే దీన్ని వ్యతిరేకించే దిశలో ఉంటుంది. అంటే ఇక్కడేమో అయస్కాంత అభివాహం పెరిగింది కాబట్టి దాన్ని వ్యతిరేకించడం అంటే దాన్ని ఏం చేయాలంటే మనకి తగ్గించాలి. ఇది ఎప్పుడు తగ్గుతుంది? ఇక్కడ ఉత్తర ధ్రువం ఉంది కాబట్టి ఇది ఇది తగ్గాలి అంటే సారీ అయస్ అయస్కాంత అభివాహం తగ్గాలి అంటే ఇక్కడ కూడా మనకి ఏమవ్వాలంటే ఒక ఉత్తర ధ్రువం ఏర్పడే విధంగా, ఇక్కడ ఒక ఉత్తర ధ్రువం ఏర్పడే విధంగా దీనిలో విద్యుత్ ప్రవహించాలి. ఇక్కడ ఉత్తర ధ్రువం ఏర్పడాలంటే ఇందా మనం చెప్పుకున్నాం యాంపియర్ నియమం ప్రకారం ఇక్కడ ఉత్తర ధ్రువం ఏర్పడాలంటే విద్యుత్ ప్రవాహం దిశ ఈ దిశలో ఉండాలి. కాబట్టి విద్యుత్ ప్రవాహం ఎలా ఉంటుందంటే ఈ దిశలో ఉంటుంది. విద్యుత్ ప్రవాహం ఈ దిశలో ఉంది కాబట్టి యాంపియర్ కుడి చేతి నిబంధన ప్రకారం ఈ దిశలో మనం బొటన్ చేతిని బొటన్ కుడి చేతి బొటన్ వేలు ఉంచినట్లయితే ఇక్కడ ఏమేర్పడుతుందంటే ఇక్కడ ఏమేర్పడుతుందంటే అటువైపు దక్షిణ ధ్రువం, ఇటువైపు ఉత్తర ధ్రువం ఏర్పడుతుంది. సో ఈ ఉత్తర ధ్రువం ఈ ఉత్తర ధ్రువం మధ్య వికర్షణ ఉండడం వలన ఇది ఏమవుతుందంటే వెనకకి గెంటబడుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చే అయస్కాంత అభివాహం ఏమవుతుందంటే మనకి తగ్గుతూ ఉంటుంది అని చెప్తాం. మరలా చూద్దాం చూడండి, లెంజ్ నియమం ఏంటి? వలయంలో ప్రేరితమయ్యే విద్యుత్ చాలక బలం అది జనించడానికి కారణమైన మార్పుని వ్యతిరేకించే దిశలో ఉంటుంది అంటున్నాం. ఇప్పుడు దీని దగ్గర తీసుకొచ్చాం కాబట్టి అయస్కాంత అభివాహం పెరిగింది, అంటే విద్యుత్ క్షేత్రం దగ్గరగా వచ్చింది కాబట్టి అయస్కాంత అభివాహం పెరిగింది. కాబట్టి అయస్కాంత అభివాహాన్ని తగ్గించే దిశలో దీనిలో విద్యుత్ ప్రవహిస్తుంది. ఇక్కడ అయస్కాంత అభివాహాన్ని వ్యతిరేకించాలి అంటే ఇక్కడ ఉత్తర ధ్రువం ఏర్పడాలి. ఇక్కడ ఉత్తర ధ్రువం ఏర్పడాలంటే మనకి అపసవ్య దిశలో మనకి విద్యుత్ ప్రవాహం అనేది ఏర్పడాలి. ఇక్కడ పరిస్థితి మనం దానికి రివర్స్. ఇప్పుడు చూడండి, అయస్కాంతాన్ని దూరంగా తీసుకెళ్తున్నాం అంటే అయస్కాంత అభివాహం మనకి తగ్గింది. ఇప్పుడు దీనిలో విద్యుత్ ప్రవాహం ఎలా ఏర్పడాలి? దీన్ని అయస్కాంతాన్ని దగ్గర తీసుకొచ్చే విధంగా ఏర్పడాలి. అయస్కాంతాన్ని దగ్గరగా తీసుకురావాలంటే ఇక్కడ మనకి ఏముండాలంటే దక్షిణ ధ్రువం ఉండాలి, ఇటువైపు ఉత్తర ధ్రువం ఏర్పడాలి. అంటే విద్యుత్ ప్రవాహం సవ్య దిశలో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. కాబట్టి ధ్రువాలు ఈ విధంగా ఏర్పడతాయి. దీన్ని మనం లెంజ్ నియమము అంటాం. ఏంటి లెంజ్ నియమం? వలయంలో ప్రేరితమయ్యే విద్యుత్ చాలక బలం లేదా విద్యుత్ ప్రవాహ దిశ అది జనించడానికి కారణమయ్యే కారణాన్ని వ్యతిరేకించే విధంగా ఉంటుంది అంటాం. మూడోది మనం చెప్పుకునేది స్వయం ప్రేరణ. ఈ స్వయం ప్రేరణ చెప్పుకునే ముందు మనం ఒకసారి పాత విషయాలు జ్ఞాపకం తెచ్చుకున్నట్లయితే ఆయిర్స్టర్ ప్రయోగం ఏంటి? వలయంలో విద్యుత్ ప్రవహిస్తే దాని చుట్టూ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. తర్వాత ఫారడే నియమం ఏంటి? ఏదైనా ఒక వలయంలో అయస్కాంత అభివాహాన్ని మార్పు చేసినట్లయితే దానిలో విద్యుత్ ప్రవహిస్తుంది. అంటే ఒకసారి ఏమో విద్యుత్ ప్రవాహంలో మార్పు వస్తే అయస్కాంత క్షేత్రం ఏర్పడింది. రెండోసారి ఏమైంది? అయస్కాంత క్షేత్రంలో మార్పు వస్తే విద్యుత్ ప్రవాహం ఏర్పడింది. అంటే విద్యుత్ ప్రవాహం వల్ల అయస్కాంత క్షేత్రం, అయస్కాంత క్షేత్రం వల్ల అయస్కాంత క్షేత్రం వల్ల విద్యుత్ ప్రవాహం అనేవి ప్రేరితమవుతున్నాయి. ఇక్కడ మనం స్వయం ప్రేరణలో చూసుకున్నట్లయితే ఏదో ఒకటి మాత్రమే ఉంటుంది, అంటే విద్యుత్ ప్రవాహం మాత్రమే ఉంటుంది, అయస్కాంత క్షేత్రం ఉండదు. కానీ ఈ విద్యుత్ ప్రవాహం ఏమవుతుందంటే దానిలో మరలా ఇంకో విద్యుత్ ప్రవాహాన్ని ప్రేరేపించుకొని చేసుకుంటుంది. దాన్ని మనం ఏమంటాం అంటే స్వయం ప్రేరణ అంటాం. అంటే దీన్ని మరో మనం మరింత విపులంగా అర్థం చేసుకునే ప్రయత్నిద్దాం. ఇప్పుడు చూడండి, ఇది ఒక తీగ చుట్ట, దీనిలో సవ్య దిశలో ఆ విద్యుత్ ప్రవహిస్తుంది. విద్యుత్ నిలకడ విద్యుత్ ప్రవాహం అనుకుందాం.
కాలంతో పాటు స్థిరంగా ఉండే విద్యుత్ ప్రవాహం ప్రయాణి ప్రయాణిస్తుంది. అంటే దాని చుట్టూ మనకి ఏం ఏర్పడుతుందంటే ఒక అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ విద్యుత్ ప్రవాహం కాలంతో గిని మారినట్లయితే, కాలంతో పాటు మారితే ఏమవుతుంది అంటే ఉదాహరణకి ఏసీ విద్యుత్ ప్రవాహం తీసుకున్నాం అనుకోండి. ఏసీ విద్యుత్ ప్రవాహం ఎలా ఉంటుందంటే ధనార్ధ సైకిల్లోనేమో గరిష్టం అవుతుంది, రుణార్ధ సైకిల్లోనేమో కనిష్టం అవుతుంది. అంటే అది కాలంలో ప్రతి సెకండ్లోని ఒకసారి గరిష్టం కనిష్టం కింద అంటే విద్యుత్ ప్రవాహంలో మనకి మార్పు వస్తూ ఉంటుంది. విద్యుత్ ప్రవాహంతో మార్పు వచ్చింది కాబట్టి దానితో ముడిపడి ఉండే అయస్కాంత క్షేత్రం కూడా ఏమవుతుంటుందంటే మారుతూ ఉంటుంది. సో ఆ అయస్కాంత క్షేత్రం మారింది అంటే ఫారడే నియమం ప్రకారం ఏమవుతుంది, మరలా దీనిలో విద్యుత్ ప్రవాహం లేదా విద్యుత్ చాలక బలం అనేది జనిస్తుంది. దీని దిశ ఎలా ఉంటుంది, లెంజ్ నియమం నుంచి ఇది జనించడానికి కారణమైన హేతువుని వ్యతిరేకించే దిశలో ఉంటుంది. ఈ ఇది జనించడానికి కారణం ఏంటి, దీనిలో వచ్చి విద్యుత్ ప్రవాహం కాబట్టి దాన్ని వ్యతిరేకించే దిశలో ఈ దిశలో మనకి విద్యుత్ చాలక బలం అనేది ప్రేరితమవుతుంటుంది. ఇలాంటి దృగ్విషయాన్ని స్వయం ప్రేరణ అంటాం. ఇక్కడ మనం కేవలం విద్యుత్ ప్రవాహాన్ని మాత్రమే తీసుకున్నాం, అయస్కాంత క్షేత్రాన్ని తీసుకోలేదు. కానీ అయస్కాంత క్షేత్రం వస్తుంది, ఎలా వస్తుంది, కాలంతో మారే విద్యుత్ ప్రవాహం వలన అయస్కాంత క్షేత్రంలో మార్పు వస్తుంది. కాదు సారీ, దానిలో తీగ చుట్టలో విద్యుత్ ప్రవహించడం వలన దాని చుట్టూ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. అయితే మనం తీసుకున్న విద్యుత్ ప్రవాహం కాలంతో పాటు మారే విద్యుత్ ప్రవాహం కాబట్టి అది ఆటోమేటిక్గా మనకి ఆ అయస్కాంత క్షేత్రంలో కూడా మార్పు వచ్చి దానికి వ్యతిరేకించే దిశలో విద్యుత్ చాలక బలం లేదా విద్యుత్ ప్రవాహం అనేది మనకి కలుగుతూ ఉంటుంది. దీన్ని స్వయం ప్రేరణ అంటాం. దీన్ని నిర్వచనం చూసినట్లయితే ఒక తీగ చుట్టలో కాలంతో పాటు మారే విద్యుత్ ప్రవాహం ఉన్నప్పుడు అయస్కాంత అభి అభివాహంలో మార్పు వలన ఆ తీగ చుట్టలో విద్యుత్ చాలక బలం లేదా విద్యుత్ ప్రవాహం అనేది ప్రేరితమవుతుంది. దీన్నే మనం స్వయం ప్రేరణ అంటాం. లెంజ్ నియమం ప్రకారం ఈ విద్యుత్ ప్రవాహ దిశ అసలు విద్యుత్ ప్రవాహ దిశకి వ్యతిరేకంగా ఉంటుంది. సో వలయంలో ప్రవహించే విద్యుత్ ప్రవాహం ఐ, దానిలో ఏర్పడుతున్న అభివాహం పై అనుకున్నట్లయితే phi is proportional to I అని రాస్తాం. లేదా పై is equal to ఒక స్థిరాంకం, ఇక్కడ మనం ఎల్ అనే అక్షరాన్ని రాసుకుంటాం. ఈ ఎల్నే మనం స్వయం ప్రేరణ గుణకము అంటాం. స్వయం ప్రేరణ గుణకము అంటాం. మనం ఎలా అయితే యాంత్రిక శాస్త్రం చూసినప్పుడు జడత్వం అనేది మార్పును వ్యతిరేకిస్తుందో, ఇక్కడ కూడా ఎల్ అనేది విద్యుత్ ప్రవాహంలో మార్పుని వ్యతిరేకించే విధంగా ఉంటుంది. అందువలన దీన్ని విద్యుత్ ప్రవాహ జడత్వము అని అంటాం, ఎలక్ట్రిక్ ఇనర్షియా అని అంటాం. L is equal to phi by I. ఉదాహరణకు I is equal to ఒక యాంపియర్ అయినట్లయితే L is equal to phi అవుతుంది. అంటే మనం ఈ స్వయం ప్రేరణ గుణకాన్ని ఏ విధంగా నిర్వచిస్తామంటే, వలయంలో ఏకాంక విద్యుత్ ప్రవాహం ఉన్నప్పుడు దానిలో జనించే విద్యుత్ అభివాహ అయస్కాంత అభివాహాన్ని స్వయం ప్రేరణ గుణకము అంటాం.
ఓకే, అలాగే దీనిలో మనకి ఉన్న మరో ముఖ్యమైన భావన సాలినాయిడ్ స్వయం ప్రేరకత. సాలినాయిడ్ అంటే ఏంటి? ఇది మనకు ఒక స్ప్రింగ్లా ఉంటుంది, ఒక లోహపు తీగ. ఈ లోహపు తీగ మనకి ఎలా ఉపయోగపడుతుందంటే ఒక ఎలక్ట్రోమాగ్నెట్లా ఉపయోగపడుతుంది. ఎక్కడైనా మనకు ఒక స్థిరమైన విద్యుత్ క్ష అయస్కాంత క్షేత్రం అవసరమైనప్పుడు ఈ సాలినాయిడ్ అనే దాన్ని ఉపయోగించుకుంటాం. ఈ సాలినాయిడ్లో మనం విద్యుత్ ప్రవాహం విద్యుత్ ప్రవాహం పంపినప్పుడు దాన్ని స్వయం ప్రేరకతకి ఒక సమీకరణం తయారు చేస్తాం. సాలినాయిడ్లో మొత్తం తీగ చుట్లు క్యాపిటల్ ఎన్ అనుకుంటాం. అలాగే సాలినాయిడ్ పొడవు ఎల్ సెంటీమీటర్లు అనుకుంటాం. దానిలో ప్రమాణ పొడవుకు తీగ చుట్ల సంఖ్యని స్మాల్ ఎన్ అనే అక్షరం పెట్టి చూపిస్తాం. ఈ స్మాల్ ఎన్ అనేది క్యాపిటల్ ఎన్ బై ఎల్కు సమానం అవుతుంది. అలాగే సాలినాయిడ్ లోపల అయస్కాంత ప్రేరణ క్షేత్ర తీవ్రత ప్రతి బిందువు వద్ద సమానంగా ఉంటుంది. ఆ విలువ ఎంత ఉంటుందంటే B is equal to mu zero N I అని అంటాం. అప్పుడు అయస్కాంత అభివాహానికి, సాలినాయిడ్ యొక్క అయస్కాంత అభివాహానికి మనం ఒక సమీకరణం రాసినట్లయితే అయస్కాంత అభివాహం phi is equal to B into A. Already ఇక్కడ మనం బి అంటే చూసాం మ్యూ జీరో ఎన్ఐ. ఈ విలువని ఇక్కడ ప్రతిక్షేపించినట్లయితే B is equal to mu zero N I into A. ఒకవేళ సాలినాయిడ్లో ఎన్ చుట్లు ఉన్నట్లయితే phi is equal to N into mu zero N I. అయితే ఇక్కడ ఎన్ అంటే మనం చూసాం N is equal to small n into small l, that is equal to N L into mu zero N I A లేదా mu zero N square I A L. అయితే మనం ఇందాక సమీకరణంలో చూసాం phi is equal to L I, దాన్ని ఇక్కడ సబ్ సబ్స్టిట్యూట్ చేసినట్లయితే L I is equal to mu zero N square I A L, లేదా అటు ఇటు I cancel చేసినట్లయితే సాలినాయిడ్ స్వయం ప్రేరకత L is equal to mu zero N square A L. అదేవిధంగా దీనిలో ఉన్న మరొక ముఖ్యమైన విషయం అన్యోన్య ప్రేరణ. ఆ స్వయం ప్రేరణకి అన్యోన్య ప్రేరణకి ముఖ్యమైన తేడా ఏంటంటే స్వయం ప్రేరణలో ఒకే తీగ చుట్టు తీసుకుంటాం, అన్యోన్య ప్రేరణలో రెండు తీగ చుట్లు తీసుకుంటాం. ఇక్కడ చూసినట్లుగా ఇవి రెండు రెండు తీగ చుట్లు, ఇది ఒక తీగ చుట్ట, ఇది ఒక తీగ చుట్ట. ఇప్పుడు దీనిలో కాలంతో పాటు మారే విద్యుత్ ప్రవహిస్తున్నట్లయితే ఏమవుతుంది, దీని చుట్టూ ఉండే అయస్కాంత అభివాహం కూడా మనం మార్పు చెందుతూ ఉంటుంది. ఈ అయస్కాంత క్షేత్ర పరిధిలో రెండో తీగ దాని పక్కనే ఉన్నట్లయితే, ఈ తీగ చుట్టూ ఈ అయస్కాంత క్షేత్రంలో ఉన్నట్లయితే ఏమవుతుంది, ఇది కాలంతో పాటు మారే విద్యుత్ ప్రవాహం కాబట్టి ఈ అయస్కాంత క్షేత్రంలో మార్పు వస్తుంది. ఈ అయస్కాంత క్షేత్రంలో మార్పు వస్తుంది కాబట్టి దీనిలో మనకి ఆటోమేటిక్గా విద్యుత్ క్షేత్రం అనే విద్యుత్ ప్రవాహం అనేది జనిస్తూ ఉంటుంది. అంటే దీనిలో విద్యుత్ ప్రవహించడం వలన దీనిలో విద్యుత్ చాలక బలం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇలా ఒక దానిలో విద్యుత్ ప్రవాహంలో మార్పు వలన రెండో తీగ చుట్టలో కూడా విద్యుత్ ప్రవాహం కనిపించినట్లయితే అటువంటి దృగ్విషయాన్ని మనం అన్యోన్య ప్రేరణ అంటాం. ఏ తీగ చుట్టలో అయితే మనం విద్యుత్ ప్రవాహాన్ని పంపించామో దాన్ని ప్రైమరీ కాయిల్, ప్రాథమిక వేష్టనము అంటాం. దేనిలో అయితే విద్యుత్ చాలక బలం జనించిందో దాన్ని సెకండరీ కాయిల్, అని మనం అంటాము. మనం దీని ఒక నిర్వచనం చూసినట్లయితే రెండు పక్కపక్క తీగ చుట్టల్లో ఒకదానిలో కాలంతో మారే విద్యుత్ ప్రవాహం ఉన్నట్లయితే రెండవ తీగ చుట్టలో విద్యుత్ చాలక బలం ప్రేరితమవుతుంది. రెండవ తీగ చుట్టలోని ప్రేరిత విద్యుత్ ప్రవాహం మరలా మొదటి తీగ చుట్టలో కూడా విద్యుత్ ప్రవాహాన్ని ప్రేరేపిస్తుంది. ఈ ప్రక్రియను మనం అన్యోన్య ప్రేరణ అంటాం. ఇది ఒక ముఖ్యమైన భావన. దీన్ని ప్రధానంగా ఎక్కడ ఉపయోగించుకుంటాం అంటే పరివర్తకాలు, ట్రాన్స్ఫార్మర్లు అనే భావనలో దీన్ని ఉపయోగిస్తాం. ట్రాన్స్ఫార్మర్ అనే పరికరంలో దీన్ని ఉపయోగిస్తాం. ట్రాన్స్ఫార్మర్లు ఏం చేస్తాయంటే ఏసీ విద్యుత్ ప్రవాహంలో ప్రవహించినప్పుడు దాని వోల్టేజ్ని పెంచడానికి లేదా తగ్గించడానికి మనం దీన్ని ఉపయోగిస్తాం. ఏసీ ఏసీ వోల్టేజ్ పరిమాణం పెంచినట్లయితే స్టెప్ అప్ ట్రాన్స్ఫార్మర్లని, వోల్టేజ్ పరిమాణాన్ని తగ్గించినట్లయితే స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ అని అంటాం. దాని గురించి మరొక వీడియోలో మరింత విపులంగా చూద్దాం. ఒకసారి మనం చూసినట్లయితే ఆయిర్స్టెడ్ ప్రయోగం చూసాం. ఆయిర్స్టెడ్ ప్రయోగంలో విద్యుత్ ప్రవాహం వలన అయస్కాంత క్షేత్రం ఏర్పడింది. తర్వాత లె ఫారడే నియమాలు చూసాం. ఫారడే నియమం ప్రకారం ఏమిటి, విద్యుత్ ఒక తీగ చుట్టుతో ముడిపడి ఉండే అయస్కాంత అభివాహంలో మార్పు వచ్చినట్లయితే ఆ తీగ చుట్టులో ప్రేరిత విద్యుత్ చాలక బలం అనేది ఏర్పడుతుంది. దాని పరిమాణం ఎంత ఉంటుంది అనే దానికి E equal to minus d phi by D T అని చెప్పుకున్నాను. అలాగే దాని దిశ తెలుసుకోవడం కోసం లెంజ్ నియమం అనే దాన్ని ఉపయోగించామని తెలుసుకున్నాం. అలాగే స్వయం ప్రేరణ, ఒక తీగ చుట్టులో కాలంతో పాటు మారే విద్యుత్ ప్రవాహం ఉన్నప్పుడు దాన్ని ఆ విద్యుత్ ప్రవాహాన్ని వ్యతిరేకించే దిశలో విద్యుత్ చాలక బలం అనేది ప్రేరేపించబడుతుంది అని తెలుసుకున్నాం. అలాగే అన్యోన్య ప్రేరణ అనేది తెలుసుకున్నాం. ఈ ఈ విషయాలన్నీ కూడా ఈ విషయాలన్నీ మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. Thank you.